రఘుపతిపేటలో స్కూల్ కోసం 2003-2004 ఎస్.ఎస్.సి. బ్యాచ్ రేకుల షెడ్ నిర్మాణం. కల్వకుర్తి నియోజకవర్గంలోని రఘుపతిపేట గ్రామంలో జడ్పీహెచ్ఎస్ స్కూల్లో 2003-4లో ఎస్ఎస్సి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు తాము చదువుకున్న జడ్పీహెచ్ఎస్ స్కూల్ కోసం స్టేజ్పై రేకుల షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. 2003-2004 పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ తాము చదువుకున్న జడ్పీహెచ్ఎస్ స్కూల్కు తమ వంతు ఏదైనా సహాయం చేయాలని నిర్ణయం తీసుకుని విద్యార్థుల సహాయంతో సుమారు 80,000 రూపాయలతో స్కూల్ స్టేజ్పై రేకుల షెడ్ నిర్మాణం చేయించడం జరిగిందని తెలిపారు. ఇక మీదట కూడా తాము చదువుకున్న స్కూల్కి ఏ అవసరం ఉన్నా ఈ విధంగానే విద్యార్థులమందరం కలిసి స్కూల్ అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో 2003-2004 జడ్పీహెచ్ఎస్ స్కూల్ పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేమ్ బోర్డు రాయించేది ఉంది. పెయింట్ వేయించి రాయించాలి.